Hi everyone, welcome to our channel village boy farm. So friends, మన ఛానల్ వచ్చేసరికి ఏంటంటే ఈ మధ్యన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తలేదు 1 మంత్ నుంచి. అది ఏంటంటే కొన్ని అనుకోని కారణాల వల్ల నేనైతే అప్లోడ్ అయితే చేయలేకపోయాను. సో ఇక్కడ నుంచి డైలీ అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్ వచ్చేసరికి వీడియోస్ అనేవి. సో ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి చూసుకుంటే కనుక జనరల్గా మన కోళ్ళకు వచ్చేసరికి అప్పుడప్పుడు తుమ్ముతూ ఉంటాయి, లేకపోతే ముక్కుల్లో నుంచి నోట్లో నుంచి వాసన రావడం, లేకపోతే గురక రావడం వానాకాలంలో వచ్చేసరికి ఇట్లాంటివి అయితే వస్తూ ఉంటాయి కదా. సో వీటికి వచ్చేసరికి ఏంటంటే ఒక మెడిసిన్ అనేది ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయకపోయినా పర్లేదు, లైక్ అనేది మాత్రం చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఒక 10 మందికి రీచ్ అయితే వెళ్ళిద్ది. సో ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక, సో ఫ్రెండ్స్, మరి నేను మీకు స్టార్టింగ్లో అయితే చెప్పే కదా, దానికి సంబంధించిన మెడిసిన్ వచ్చేసరికి ఏంటంటే మనకి ఎన్రోఫ్లాక్సిన్ ఉండేది కదా, అది వచ్చేసరికి ఏంటంటే మీరు మనకి బయట వెటర్నరీ షాపులో అయితే దొరికిద్ది. ఇక్కడ ఫోటో కూడా అయితే చూడొచ్చు మీరు ఎన్రోఫ్లాక్సిన్. దీన్ని వచ్చేసరికి ఏంటంటే మీరు ఒక 2 ml సిరంజర్ని తీసుకొని దాంట్లో 0.5 ml అనేది తీసుకొని, నెక్స్ట్ అలాగే న్యూరోబిన్ పోర్టు, ఇక్కడ ఫోటో కూడా చూసుకోవచ్చు, మీ ప్రతిదీ ఫోటో అయితే కనిపిస్తుంది మెడిసిన్ సంబంధించింది. ఈ మెడిసిన్ అనేది కూడా ఒక 0.5 ml same ఇందాక మీరు దేంట్లో అయితే ఆ ఎన్రోఫ్లాక్సిన్ అనేది ఎక్కించారో దాంట్లోనే ఈ న్యూరోబిన్ పోర్టు కూడా అయితే ఎక్కించుకొని 0.5 ml ఈ న్యూరోబిన్ పోర్టు కూడా మొత్తం రెండు కలిపితే 1 ml అయితే అవుతుంది. ఈ 1 ml అనేది ఏంటంటే కోడి ఏదైతే తుమ్ముతూ ఉండటం కానీ, లేకపోతే నోట్లోంచి ముక్కులోంచి వాసన రావడం కానీ, గురక కానీ వచ్చిన కోడి ఉండేది చూసారా, దానికి మీరు ఏం చేస్తారంటే చేసే విధానం కూడా చెబుతున్నాను. రెక్కగాడ చేయండి, బాగా పనిచేసిద్ది. రెక్కగాడ కూడా క్రాస్గా చేయండి, అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా చేయమాకండి, క్రాస్గా పైనుంచి క్రాస్గా చేయండి, మీకైతే గుడ్ రిజల్ట్ అయితే వచ్చింది. దీన్ని వాడే విధానం వచ్చేసరికి ఏంటంటే రోజుకి ఒక్కసారే వాడాలి. 3 డేస్ మాత్రం కంటిన్యూషన్గా వాడితే 3 డేస్ తర్వాత మీకు రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్ని బట్టి మీరు ఎన్ని రోజులు వాడాలో మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయింది. 3 డేస్ మాత్రం డైలీ ఏదైనా సరే ఒక పూట, ఇప్పుడు సపోజ్ పొద్దున్నే 9 గంటలకి, 10 గంటలకి లేదా 6 గంటలకు చేశారంటే తర్వాత రోజు కూడా మళ్ళీ పొద్దున్నే 6 గంటలు 9 గంటలు చేయాలి. లేదు ఒకవేళ సాయంకాలం పూట 6 గంటలు అప్పుడు చేశారంటే మళ్ళీ తర్వాత రోజు సాయంకాలం 6 గంటలకే చేయాలండి. సో ఫ్రెండ్స్, మరి ఇది ఈ మెడిసిన్ వాడే విధానం. మీకు నచ్చితే కనుక ఈ వీడియో అనేది షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. నేను చెప్పిన మెడిసిన్ కరెక్టా కాదనేది కూడా కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి ఏంటంటే నా పర్సనల్గా వాడాను కాబట్టి నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెబుతున్నాను దీని గురించి, ఈ మెడిసిన్ గురించి. సో ఫ్రెండ్స్, మరి అది ఇక్కడ నుంచి డైలీ అయితే వస్తూనే ఉంటే మన ఛానల్ వచ్చేసరికి వీడియోస్ అనేవి ఇక్కడ నుంచి.